ఐక్యత, ఫోటోగ్రాఫర్ల ఐక్యత, ఫోటోగ్రాఫర్ల ఐక్యత.
కృష్ణకిషోర్ గారు కూడా ఇక్కడికి వచ్చున్నారు. వారు ఒకసారి మన స్టేజ్ పైకి వచ్చి గౌరవనీయులైన శాసనసభ్యులు చంటి గారిని స్టేజ్ పైకి ఆసీనులు కావాలని కోరుతున్నాం. మా సెక్రటరీ ఎస్ఎన్డి ప్రసాద్ గారు గార్లెండ్ చేయాలని కోరుకుంటున్నాం.
The photo trade welfare association Eluru సంఘానికి అధ్యక్షుడిగా
Eluru సంఘానికి అధ్యక్షులుగా ఎటువంటి లాభాపేక్షలు లేకుండా
ఎటువంటి లాభాపేక్షలు లేకుండా ఐకమత్యంతో అందరినీ
ఐకమత్యంతో అందరినీ సమాన దృష్టితో చూస్తానని,
సమాన దృష్టితో చూస్తానని, సభ్యుల ఐక్యతకు అభ్యున్నతికి కృషి చేస్తానని,
సభ్యుల ఐక్యతకు అభ్యున్నతికి కృషి చేస్తానని, సభ్యుల సమస్యలపై స్పందించి వారికి అండగా ఉంటానని,
సభ్యుల సమస్యలపై స్పందించి వారి అందరికీ అండగా ఉంటానని, మన అసోసియేషన్ గౌరవ మర్యాదలు పెంచే విధంగా కృషి చేస్తానని, సంఘంలో మన వృత్తిని పరిరక్షిస్తానని, నాపై నమ్మకంతో నాకు అప్పచెప్పిన ఈ బాధ్యతలను సక్రమంగా నిర్వహిస్తానని మనస్సాక్షిగా దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
మన అసోసియేషన్ గౌరవ మర్యాదలు పెంచే విధంగా కృషి చేస్తానని, సంఘంలో మన వృత్తిని పరిరక్షిస్తానని, నాపై నమ్మకంతో నాకు అప్పచెప్పిన ఈ బాధ్యతను సక్రమంగా నిర్వహిస్తానని మనస్సాక్షిగా దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. Thank you sir. అలాగే కార్యదర్శిగా the photo trade welfare association Eluru
The photo trade welfare association Eluru సంఘానికి కార్యదర్శిగా ఎటువంటి లాభాపేక్షలు లేకుండా ఐకమత్యంతో అందరినీ సమాన దృష్టితో చూస్తానని, సభ్యుల ఐక్యతకు అభ్యున్నతికి కృషి చేస్తానని, సభ్యుల సమస్యలపై స్పందించి వారికి అండగా ఉంటానని, మన అసోసియేషన్ గౌరవ మర్యాదలను పెంచే విధముగా కృషి చేస్తానని, సంఘంలో మన వృత్తిని పరిరక్షిస్తానని, నాపై నమ్మకంతో అప్పచెప్పిన ఈ బాధ్యతలను సక్రమంగా నిర్వహిస్తానని.
సంఘానికి కార్యదర్శిగా ఎటువంటి లాభాపేక్షలు లేకుండా ఐకమత్యంతో అందరినీ సమాన దృష్టితో చూస్తానని, సభ్యుల ఐక్యతకు అభ్యున్నతికి కృషి చేస్తానని, సభ్యుల సమస్యలపై స్పందించి వారికి అండగా ఉంటానని, మన అసోసియేషన్ గౌరవ మర్యాదలు పెంచే విధంగా కృషి చేస్తానని, సంఘంలో మన వృత్తిని పరిరక్షిస్తానని, నాపై నమ్మకంతో అప్పచెప్పిన ఈ బాధ్యతను సక్రమంగా నిర్వహిస్తానని నేను the photo trade welfare
నేను లాభాపేక్షలు లేకుండా ఐక్యమత్యంతో దృష్టితో చూస్తానని,
ఐకమత్యంతో అందరి సభ్యుల సమస్యలపై స్పందించి సంఘంలో మన వృత్తిని పరిరక్షిస్తానని, నాపై నమ్మకంతో నాకు అప్పచెప్పిన ఈ బాధ్యతను సక్రమంగా నిర్వహిస్తానని మనస్సాక్షిగా దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
సభ్యుల సమస్యలపై సంఘంలో మన వృత్తిని పరిరక్షిస్తానని, నాపై నమ్మకంతో నాకు అప్పచెప్పిన ఈ బాధ్యతను సక్రమంగా నిర్వహిస్తానని మనస్సాక్షిగా దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
Thank you. అభ్యర్థిస్తున్న ఒకే ఒక్క కోరిక, the photo trade welfare association తరఫున గౌరవ శాసనసభ్యులు గారికి వినతి పత్రం ఇస్తున్నాం.
ఏదైతే ఇవాళ
Eluru photo trade welfare association ప్రెసిడెంట్గా మరి శేఖర్ గారు, అలాగే సెక్రటరీగా ప్రసాద్ గారు, అలాగే ట్రెజరర్గా కిషోర్ గారు ఎన్నిక కాబడ్డారో వాళ్ళందరికీ ముందుగా అభినందనలు తెలుపుతున్నా. అలాగే వీళ్ళ ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు ట్రేడ్ యూనియన్ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నా. అందరూ ఐకమత్యంతో, ఎందుకంటే ఒక నిర్ణయం ఏకగ్రీవంగా ఇచ్చినప్పుడు దాంట్లో అందరూ కూడా వీళ్ళు సమర్థులు చేయగలరు అని చెప్పి ఇచ్చారు. ఆ సమర్థతను నిరూపించుకోవాల్సిన బాధ్యత వీళ్ళందరి మీద కూడా ఉంది. అలాగే మీరందరూ కూడా ఎప్పటి నుంచో నా దగ్గరికి ఏదో ఉత్తినే ఒక పిలుద్దామని చెప్పి వచ్చి ఆ షెడ్ బుజ్జిగారు హయాంలో మేము వేయలేకపోయేవాళ్ళని, కనీసం కూర్చోవడానికి కూడా లేదు, ఆ విగ్రహాన్ని పెట్టారు కానీ వదిలేశారు అన్నారు. నేను దానికి ఏముంది మీరు వేసుకోండి, ఒకరోజు నేను చూసి చెప్తాను అది ఇబ్బంది ఉందో లేదా అనేదన్నా నేను తెల్లారి వెళ్ళి పంపించాను. నేనే ఫోన్ చేసి వాళ్ళకి, అంటే మీరు అర్థం చేసుకోండి బాధ్యత నాకు ఎంత ఉందనేది మీరు అర్థం చేసుకోండి. మీరు వస్తే నేను చెప్పనా, నేను చూసి ఫోన్ చేసి అక్కడ వేసుకోమని చెప్పా. మీరు ఎంతో మంది వస్తుంటారు నా దగ్గరికి, నేను మర్చిపోవచ్చు, కానీ నేను మర్చిపోకుండా మీకు ఫోన్ చేసి అక్కడ వేసుకోమని చెప్పాను అని అంటే రెస్పాన్సిబిలిటీగా వెళ్దామంటే, అంటే నేను కూడా చెప్తున్నా ప్రతి విషయం కూడా నా దగ్గరికి వచ్చిన వాళ్ళని 10 సార్లు రమ్మని నేను నోట్ చేసుకుంటా, అవసరం వచ్చినప్పుడు రాస్తాను, మీకు ఫోన్ చేస్తానంట. నేను కొన్ని వందల మందికి ఫోన్ చేశా, నా ఫోన్ నేనే లిఫ్ట్ చేస్తాను, నేను ఎవరో లిఫ్ట్ చేయడం కాదు, నేను ఇలా ఉంటే ఎవరో ఒకరు లిఫ్ట్ చేసి చెప్తారు. ఏదైనా మిస్డ్ కాల్ ఉంటే మళ్ళీ ఫోన్ చేసి చెప్తాను ఏదుందన్నా సరే. అలాగే ఇప్పుడు రోడ్ల విషయంలో నేను వేసే దగ్గర కూడా ప్రతి విషయంలో కూడా ప్రజలందరూ కూడా ఎక్కువగా ఎక్కడైతే ఇబ్బంది పడుతున్నారో ప్రతి ఒక్కరు కూడా రామచంద్రపేట రావాలి. ఏలూరులో ఉన్న వాళ్ళందరూ రామచంద్రపేట రోడ్డు బాగోతే 2 లక్షల మంది తిట్టుకుంటారు కాబట్టి అక్కడ వేయాలి. అలాగే నూకాలమ్మ గుడి దగ్గరికి కనీసం 1,00,000 మంది రోజు తిరుగుతుంటారు, ఆ రోడ్డు వేయాలి. అలాగే బజార్లో 2 లక్షల మంది తిరుగుతుంటారు పారాగోనియా దగ్గర, ఆ రోడ్డు వేయాలి. ముందు ఆ రోడ్లకి ప్రాధాన్యత ఇచ్చా. మన ఇంటి దగ్గర కూడా రోడ్లు ఉంటాయి. ఏలూరు రోడ్లన్నీ వేయాలంటే 1000 కోట్ల రూపాయలు అవుతాయి. 1000 కోట్లు ఒకసారి వచ్చేది ఏం లేదు. నేను ఏదైతే గెలిచిన తర్వాత నేను ఫస్ట్లో కూడా చెప్పా, 50% పనులు ఏలూరుకి చేయగలిగితే చరిత్రలో మిగిలిపోతానని చెప్పా. తప్పనిసరిగా ఆ పని చేయడానికి శక్తి వంచన లేకుండా పనిచేస్తాను. అలాగే మీకు సంబంధించి మరి మీరందరూ కూడా అంటే తెలుగుదేశం పార్టీ వల్ల అనేక ఉపయోగాలు ఉన్నాయి. అంటే ఉపయోగాలు అంటే అవి మంచి కోసం ఉపయోగపడతాయి కాబట్టి మీరు పార్టీలకు అతీతంగా 100 రూపాయల మెంబర్షిప్ కడితే మీకు ఏదైనా యాక్సిడెంటల్గా ఏదైనా జరిగితే 5 లక్షల రూపాయల ఇన్సూరెన్స్ ఉంది. అలాగే ప్రతిదీ కూడా ప్రభుత్వ కార్యక్రమాలు మీకు ఏదైతే ఉన్నాయో 100 రూపాయలు కట్టడంతో మీ మెంబర్షిప్కి ప్రతి కార్యక్రమం కూడా మీకు వాట్సాప్ గ్రూప్లో వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. తెలుగుదేశం పార్టీ సభ్యుడికి ప్రతి ఒక్కరికి కూడా వస్తుంది. రేషన్ కార్డు ఎప్పటి నుంచి ఇస్తున్నారు, ఉద్యోగాలు ఉన్నాయి ఎప్పుడు వస్తున్నాయి అనేది, అలాగే చౌకటి ప్రతిదీ కూడా ఇలాగే ఎంప్లాయ్మెంట్ ఉంది, గవర్నమెంట్ తరఫున వచ్చే ప్రతి కార్యక్రమం కూడా అందులో వస్తుంది. మీకు అవి ఉపయోగపడతాయి. ఏ పార్టీలకి సంబంధం లేని వారు మీకు మెంబర్షిప్ ఉంటేనే వస్తుంది అనేది కాదు, మీకు ఆ కార్యక్రమాలు ఏదో వాట్సాప్ వచ్చింది అనేది చూసుకుంటారు, ఇది జరుగుతుంది అనుకుంటా అనేది మీకు తెలుస్తుంది. కాబట్టి మీరు ఆ మెంబర్షిప్ కూడా దానివల్ల ఏంటంటే మీరు ఏదో తెలుగుదేశం పార్టీకి కడుతున్నారనేది కాదు, 100 రూపాయలు కడితే మనకి ఇన్ని సౌలభ్యాలు ఉన్నాయన్న ఉద్దేశంతో మీరు అది తీసుకుంటే మీ అందరికీ కూడా ఉపయోగపడుతుంది. అది కూడా మన నెలాఖరు దాకా టైం ఉంది, బలవంతం లేదు, మీకు అన్నీ కూడా ఉపయోగపడతాయని. ఎందుకంటే సుమారు 55,000 మంది మెంబర్షిప్ చేశారు. నేను ఎవరిని ఒక్కరు కూడా నేనేం అడగా, అందరూ కూడా మా కార్యకర్తలు అందరూ వెళ్ళి చేసుకుంటే మంచిదని చెప్పారు. ప్రతి ఒక్కరు కూడా చేసుకున్నారు. ఏదైనా సరే ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మంచి, నేను మా ప్రభుత్వం చెడు చేసినా నేను కూడా దాని తరపున నేను పోరాటం చేస్తాను. ఇవాళ స్ట్రైట్ అవే ఏం జరుగుతుంది అనేది మీ అందరికీ కూడా తెలుసు. కక్ష సాధింపే చెయ్యాలి అని అనుకుంటే జగన్మోహన్ రెడ్డిని జైల్లో పెడతారు చంద్రబాబు నాయుడు చేస్తున్నాడు. అది మీరు అది ఆలోచించుకోండి. పవన్ కళ్యాణ్ ఎంత ఆవేశం రూపంగా మాట్లాడినా ఇవాళ వచ్చేసరికి ఏ విధంగా మాట్లాడుతున్నారని మీరు అందరూ కూడా చూస్తున్నారు. ఎందుకంటే రాష్ట్రం బాగుండాలి, ప్రతి ఒక్కరు కూడా దెబ్బలాడుకోకుండా అందరూ కూడా ఐకమత్యంతో ఉండాలి, అంతే కానీ ఏదైతే స్వార్థపూరితమైన రాజకీయాలు ఉండకూడదని ఒక లెసన్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ బాగుండాలి అని అంటే అందరూ కూడా చిన్న చిన్న గొడవలు ఉంటాయి. ఆ గొడవలు ఎంతవరకు ఏదైనా అంటే అక్కడ వరకే ఉండాలి తప్పితే రాజకీయం వరకు అయిపోయిన తర్వాత అభివృద్ధి మీద ప్రజల సుఖ సంతోషాల మీద దృష్టి పెడితే ప్రతి ఒక్కరు కూడా పెట్టుబడులు పెడతానికి కావతారు, అందరూ కూడా వస్తారు. అలాగే మీకు వచ్చేసరికి మరి అనేక టెక్నాలజీలు వచ్చేసినాయి, ఫోటోగ్రఫీలు. మీరంతా చిన్నప్పుడు తీసుకున్నారు. నేను వచ్చినప్పుడు కూడా చెప్పాను, ఏదైతే ఆర్వీ స్టూడియో అనుకుంటారు మా వాసుదేవాలయం పైన, ఆయన అప్పుల్లో నెంబర్ 1గా తీసేవాడు ఫోటోలు. కానీ ఆయన అభివృద్ధిలోకి రాలా. ఇవాళ టెక్నాలజీ వచ్చేసింది, అనేక లక్షలు పెట్టి ప్రతి ఒక్కరు కూడా కెమెరాలు కొనేస్తున్నారు, లైవ్ లో చూపిస్తున్నారు. ఎక్కడైతే సినిమా టెక్నాలజీని కూడా ఇక్కడ తీసుకొస్తున్నారు. మీరు కింద స్థాయిలోనే ఉండిపోవడం జరిగింది. కాబట్టి ఆ టెక్నాలజీని ఉపయోగించుకోవడంలో అందరూ కూడా ఎవరైనా ఉన్నప్పుడు మీ అందరూ కూడా యూనియన్ తరఫున టెక్నాలజీ పెరిగినప్పుడు ఎవరైతే ముందుకు వస్తారో ఆ టెక్నాలజీని యూనియన్ తరఫున ఆ కెమెరా కానీ ఇంకోటి కానీ కొని అందరూ కూడా ఉపయోగించుకుని దానికి తీసుకెళ్ళినప్పుడు ఇంత రెంట్ కట్టుకుంటే అది మీ అందరికీ కూడా ఉపయోగపడేటట్టుగా ఉంటుంది. అటువంటి కొత్త ఆలోచనలు కూడా ఈ కొత్త కమిటీ చేయాలని చెప్పి మీ అందరి తరఫున నేను అందరినీ కూడా కోరుకుంటున్నా. ఒకరు కొనుక్కోవాలంటే భారం అవ్వచ్చు. అందరూ కూడా ఏదైతే టెక్నాలజీ సంబంధించి యూనియన్ తరఫున కొని ఉండి దాన్ని ఎవరైతే ముందు వస్తారో వాళ్ళు ఆ రోజున దాన్ని ఉపయోగించుకుంటారు, దానికి తగ్గ రేటు పెడతారు. దాంట్లో వచ్చే లాభాన్ని మళ్ళీ యూనియన్ సభ్యులకే వేరే విధంగా పంచుకోవడానికి కూడా ఉపయోగపడుతుంది. అప్పుడు ఏమవుద్ది, 100 మంది పెట్టుబడి పెట్టినప్పుడు ఏమవుతుంది, మీరంతా 600 మంది ఉన్నారు, 6 లక్షలు పెట్టి కొనాలన్నా కూడా కొనొచ్చు. 6 లక్షల రూపాయలు మీరు తీయాలన్నప్పుడు మీ దగ్గర ఒకటే ఉన్నప్పుడు మీరు చక్కగా దానికి ఎవరికైనా వచ్చినప్పుడు పెళ్లిళ్ళు పేరెంటాలకు వచ్చినప్పుడు దాన్ని ఉపయోగించుకుంటే 6 లక్షల రూపాయలు 6 నెలలు తిరిగేసరికి మీకు వస్తారు. దాన్ని కూడా మీరు ఆలోచన చేయాలి తప్పనిసరిగా. కొత్త ఆలోచనలకి మరి పొంతలు తగ్గుతూ కొత్త కమిటీ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే మీకు ఇంటి సమస్య వచ్చినా, ఇంటి ఇల్లు లేకపోయినా, పెన్షన్ విధానంలో మీకు అర్హత ఉన్నప్పటికీ రాని ఏమన్నా ఉన్నా సరే, ప్రభుత్వ పరంగా వచ్చే సాయాన్ని ఏదైనా సరే బీసీ ఎస్సీ లోన్లు కానీ పార్టీలకు అతీతంగా ఓన్లీ మీ యూనియన్కి చెప్తాం. మీ యూనియన్లో ఎవరైతే ఇబ్బందికరమైన పరిస్థితులు, ఎందుకంటే 600 మందికి ఒకసారి ఇవ్వడం కుదరదు, కానీ మీ యూనియన్లో ఎవరైతే ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉంటారో వాళ్ళు దానికి ఉపయోగించుకోవాలని. ఇల్లు వచ్చేసరికి ఎవరికైనా సరే లేని ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు అనేది తప్పనిసరిగా ఇస్తానని చెప్పి మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది.
ఇల్లు లేని ప్రతి పేదవాడికి కూడా ఇల్లు ఉన్నది అనేది ఒక కాన్సెప్ట్ పెట్టారు. నాకు తెలిసి ఏలూరులో ఇల్లు లేకుండా ఎవ్వరు ఉండకూడదు అనేది నా ధ్యేయం. తప్పనిసరిగా అది జరుగుద్ది, జరిగి తీరుద్ది కూడా. దాన్ని కూడా మీరు అందరూ కూడా ఉపయోగించుకోండి. అలాగే రేపు 28వ తారీఖు నుంచి కూడా రేషన్ కార్డులు, కొత్త రేషన్ కార్డులు ఇస్తున్నారు. మీరు ఆ పేర్లు పెట్టుకోవడానికి అంటే ఇవన్నీ కూడా మాకేంటంటే పార్టీ నాయకుడిగా నాకు తెలుస్తాయి, పార్టీ మెంబర్షిప్ ఉంటే ఇవన్నీ మీకు తెలుస్తాయి. గుర్తు మెంబర్షిప్ ఉంటే అంతే. అవన్నీ మీరేం తెలుగుదేశం పార్టీ మెంబర్షిప్ తీసుకున్నారని మీరేం కండవా కప్పుకోని అవసరంలా, మీరు తీసుకున్నారని ఇంకోళ్ళకి తెలియదు. కానీ గవర్నమెంట్ తరఫున ఏ ఏ కార్యక్రమాలు జరుగుతున్నాయో మీకు తెలియాలనుకుంటే, ఎందుకంటే మీరు రోజు ఏదో కార్యక్రమంలో ఉంటారు, మీరు పేపర్ చదవకపోవచ్చు, పేపర్లో ఆ రోజున అడ్వర్టైజ్మెంట్ ఏదో మూల పడితే మీరు చూడకపోవచ్చు ఇవన్నీ. కానీ ఫోన్ అనేది రోజు చూస్తూనే ఉంటాం, చూస్తాం కాబట్టి దాన్ని కూడా ఉపయోగించుకుని మీ అందరికీ ఇదంతా మీ సౌలభ్యానికే. ఏ విషయంలో అయినా సరే, ఏ చిన్న విషయం వచ్చినా సరే నిరభ్యంతరంగా నా దగ్గరికి రావచ్చు. సమస్య అనేది పరిష్కారం అవుతుంది. న్యాయం పక్కనే నేను ఉంటాను. నా దగ్గర అన్యాయం జరిగింది అని అంటే అవతలోడు అన్యాయం చేసినట్టే తప్పితే నేను ఎప్పుడు నా దగ్గర ఇప్పుడు వరకు వచ్చిన వాళ్ళకి అంటే నాకు తెలియక జరిగినా దాన్ని సరిచేసే బాధ్యతను నేను తీసుకుంటాను. కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రజలందరూ కూడా బాగుండాలని కోరుకునే మనిషిని నేను. తప్పనిసరిగా మీరందరూ కూడా అదే విధంగా ఈ కొత్త కమిటీ కూడా ఈ 600 మంది యూనియన్ సభ్యులకి ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో ఆ ఇబ్బందులు తీర్చవలసిన బాధ్యతలు మీరు తీసుకోవాలని సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
అంతా బాగుంది కానీ ఫేస్లో కొంచెం సిగ్గు తక్కువైంది కదా, సిగ్గెలా పడాలి?
పెళ్లి కూతురువే, అల్లరి చేస్తే ఎలా?
ఇంకెంతసేపు అక్క, ఇంకో గంటలో తన ఇంటి పేరు మారిపోతుంది, తను మారుతుంది.
నిజమే, ఇప్పటి వరకు నేను హీరోని, రేపటి నుంచి.
జీవీ మాల్ శారీని ఆ ఇంటికి తీసుకెళ్తే డిజైన్, క్వాలిటీ, లుక్ మారుతుందా?
ఎందుకు మారుతుంది?
ఈ డిజైన్ లానే నేను కూడా మీ పెంపకంలో పెరిగాను. మీ మనస్సే నేను కదా. ఇంటి పేరు మారినంత మాత్రాన నేనెందుకు మారుతాను? మీరెప్పటికీ నా హీరోనే.
తీరం దాటిపోని మరచిపోదుగా తానే నిన్న మొన్నని.